సంజు ఇంట్లో పార్టీ అరేంజ్ చేస్తాడు. మౌనిక అక్కడే నిలబడి చాలా బాధపడుతూ చూస్తూ ఉండగా అంతలో సంజు ఫ్రెండ్స్ లో ఒక అతను వచ్చి, ఇలాంటి వాడితో ఏం సుఖపడతావు, నాతోరా అని చెప్పేసి చేయి పట్టుకొని లాక్కెళ్ళిపోతూ ఉండగా ఇక మౌనిక చాలా కోపంగా అతని చెంప మీద లాగి పెట్టి కొట్టి, బరి తెగించి తిరిగే వాళ్ళు మీరు నాకు కల్చర్ గురించి నేర్పిస్తారా అని మౌనిక అడుగుతూ ఉంటుంది. పార్టీ అంతా ఆగిపోతుంది. సంజయ్ వచ్చి చాలా కోపంగా లాగిపెట్టి కొట్టి మౌనిక మాట అస్సలు వినకుండా గెట్ లాస్ట్ అని అరుస్తూ ఉంటాడు. దాంతో మౌనిక చాలా బాధపడుతూ రోడ్డు మీదకి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో ఎదురుగా ఒక వెహికల్ వచ్చి గుద్దుపోతూ ఉండగా అదే సమయానికి అక్కడికి మీనా వచ్చి మౌనికని పక్కకు లాగి, అసలు ఏం జరిగింది మీనా, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మౌనిక ఏడుస్తూ, నేను సంజయ్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఒక్కరోజు కూడా సుఖంగా లేను వదిన, ప్రతి క్షణం కష్టాలు పడుతూనే ఉన్నాను అని సంజయ్ గురించి నిజమంతా చెప్పేయడంతో మీనా షాక్ అయిపోతూ, ఇప్పుడే మీ అన్నయ్యకి ఫోన్ చేస్తాను, ఆ సంజయ్ సంగతి తేలుస్తాడు అని మీనా అంటూ ఉంటుంది.